అందరికీ నమస్కారం. నిన్న కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఘోర బస్సు ప్రమాదం వల్ల 19 మంది సజీవ దహనం అయిపోయారు. మాంసపు ముద్దలు మాత్రమే మిగిలాయి ఆ ప్యాసింజర్లు. ఈ ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబ సభ్యులు పడుతున్నటువంటి ఆవేదన చూస్తూ ఉంటే లిటరల్గా కళ్ళంట కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అసలు ఈ ప్రమాదం జరగడానికి గల కారణం, ఈ ప్రమాదం నుంచి బయటపడినటువంటి ప్యాసింజర్లు చెప్తున్నటువంటి అంశాల ఆధారంగా మనకు అర్థమైంది ఏంటంటే, ఒకరి తప్పు, ఆ తప్పు తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల 19 మంది సజీవ దహనం అయిపోయారని చెప్పి అర్థమవుతుంది. ఎందుకంటే ఆ బైక్ నడిపేటటువంటి వ్యక్తి వర్షం పడుతుండగా కూడా హైవేలో రాంగ్ రూట్లో రావటం, వర్షం పడుతున్నప్పుడు ఈ ట్రావెల్స్ వాళ్ళకి విజిబిలిటీ అనేది అంత కరెక్ట్గా ఉండదు. అదే టైంలో ఈ బస్సు ఆ బైక్ని ఢీకొట్టడం, ఆ కుర్రోడేమో పక్కకి వెళ్ళి పడిపోవడం, ఈ బైక్ ఏమో బస్సు కిందకి దూరేసింది. దాన్ని సరిగ్గా గమనించలేదు ఈ డ్రైవరు, చాలా దూరం తీసుకెళ్ళిపోయాడు, ఫైర్ క్యాచ్ అయింది. సో దాంతో ఈ డ్రైవర్ ఏం చేశాడు, ప్యాసింజర్లు అందరినీ కిందకి దింపేయకోకుండా ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత బస్సు కిందకి దిగి అసలు ఏం జరిగింది అని చెప్పి చూసేసరికి లైట్గా ఫైర్ వస్తుంది. ఆ ఫైర్ని ఆపేద్దాం, మొత్తం కంట్రోల్ చేసేద్దాం, ఏం లేదు అని అనుకున్నాడు. ఆ లోపల ఆ మంటలు విపరీతంగా పెరిగిపోయి స్ప్రెడ్ అయిపోయింది బస్సు అంతా. ఆ ప్రమాదం నుంచి బయటపడ్డటువంటి ప్యాసింజర్లు చెప్తున్నది ఏంటంటే, బస్సు డ్రైవర్ వచ్చి మమ్మల్ని అలర్ట్ చేయలేదు, మమ్మల్ని లేపలేదు,
నిద్ర లేపలేదు. ఆయన ఎటు వెళ్ళిపోయాడో కూడా తెలీదు. నిద్ర అయితే ఎవరిని లేపలే అసలు.
మత్తు నిద్రలో ఉండగా మేము సడన్గా ఏం జరిగింది అని చెప్పి లేచి కూర్చుండేసరికి మొత్తం మంటలు వచ్చేసినాయి, పొగ వచ్చేసింది. ముఖ్యంగా పొగంతా స్ప్రెడ్ అయిపోయిందంట క్యాబిన్లోకి మొత్తం. దాంతో ఏమైపోతారు, కళ్ళు తిరిగి పడిపోయారు, చాలామంది కళ్ళు తిరిగి పడిపోయారు. ఒక ప్యాసింజర్ చెప్తున్నటువంటి విషయాలు ఇవి. కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత మంటలు విపరీతంగా స్ప్రెడ్ అవుతాయి కదా, ఆ హీట్కి ఒక ప్యాసింజర్ లెగిసి అతను కళ్ళు తిరిగి పడిపోయాడు. కాకపోతే ఆ మంటల వేడికి లెగిసి బయటికి దూకి బతికాడు. మీరు ఈ ఏసీ స్లీపర్ కార్స్లో ఎక్కువగా ప్రయాణించే వాళ్ళైతే కనుక ఒకసారి ఆలోచించుకోండి, ఇవైతే సేఫ్టీ కాదు ఎక్కువగా. ఎందుకంటే ఏదన్నా ఫైర్ క్యాచ్ అవుతే కనుక విత్ ఇన్ 1 or 2 మినిట్స్లో మొత్తం స్మాష్ అయిపోతుంది. ఎందుకంటే పొగ విపరీతంగా వచ్చేస్తుంది క్యాబిన్లోకి, మనకి తప్పించుకునే అవకాశం ఉండదు. అసలు ఎమర్జెన్సీ డోర్ ఎక్కడ ఉందో దాంట్లోంచి ఏ విధంగా బయటపడదాం అనే అవకాశం ఉండదు. ఒక 40 మంది బస్సులో ఉంటారు. ఆ బస్సులో ఉన్నటువంటి 40 మందిలో ఒక 10 మందో 15 మందో ఈ విధంగా బయటపడే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ డ్రైవర్ కనుక ఫ్రంట్ డోర్ ఓపెన్ చేయకపోతే కనుక ప్రమాద తీవ్రత ఇంకా అంచనా వేయలేం, అంత ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే పొగ అనేది విపరీతంగా స్ప్రెడ్ అయిపోతుంది. ఆ బస్సు ప్రమాదం నుంచి బయటపడ్డటువంటి ప్యాసింజర్లు చెప్తున్న వాటి ద్వారానే నేను మాట్లాడుతున్నాను.
ఎందుకంటే స్మోక్ అనేది ఎక్కువగా వచ్చిందంటే కనుక ఖచ్చితంగా కళ్ళు తిరిగి పడిపోతాం. ఈవెన్ ఫైర్ వచ్చినా మనకి కనిపిస్తుంది ఎగ్జిట్ ఎక్కడ ఉంది, ఏ విధంగా బయటపడదాం అని చెప్పి. ఆ వేడి తట్టుకున్నా మనం బయటపడే అవకాశం ఉంటుంది. కానీ స్మోక్ వస్తే కనుక వెంటనే కళ్ళు తిరిగి పడిపోతాం. ఆ తర్వాత ఫైర్ స్టార్ట్ అవుతుంది, దాంట్లో ఇంకా మనం తగలబడిపోవాల్సిందే. ఇంకా మీరు తప్పదు అనుకుంటే తప్పు, కానీ వీటిని కొంచెం దూరంగా పెట్టడమే మంచిది. మీ సేఫ్టీ కాదు అసలు, ఎట్టి పరిస్థితుల్లోనే సేఫ్టీ కాదు. ఈవెన్ 1 or 2 మినిట్స్లోనే బస్సు అంతా స్మాష్ అయిపోతుంది. ఈ ఇన్సిడెంట్ అదే విధంగా జరిగింది. బస్ డ్రైవర్ బండిని ఢీకొట్టాడు. మ్యాక్సిమం ఢీకొట్టి కిందకి దిగి అన్ని చెక్ చేసే సమయానికి 1.5 minute 2 minutes అవి ఉంటుంది. ఆ తర్వాత ఆ మంటల్ని నీళ్ళతో ఆర్పడానికి ప్రయత్నించాడు. అరౌండ్ 3 మినిట్స్ దాకా అయిపోయి ఉంటుంది. ఈ 3 మినిట్స్లో మొత్తం క్యాబిన్ అంతా విపరీతంగా మంటలు స్ప్రెడ్ అయిపోయినాయి అంట. పేలడం స్టార్ట్ అయింది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత కిందకి దిగి లైట్గా ఫైర్ కనిపిస్తున్నప్పుడే ఆ ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి ఉండి ఉంటే కనుక కనీసం ఇంకొక 10 మంది అన్న బతికే అవకాశం ఉంది. కానీ బస్ డ్రైవర్ ఆ విధంగా ఆలోచించుకోకుండా వాళ్ళని అలర్ట్ చేయకుండా కింద మంటలు ఆర్పుతూ కూర్చుండే ఆ మంటలు ఎక్కువైపోయే సమయానికి పారిపోయారు అక్కడి నుంచి. ఏ ప్యాసింజరు కూడా మమ్మల్ని డ్రైవర్లు బయటకు వచ్చి కాపాడే ప్రయత్నం చేశారు అని చెప్పి ఏ ఒక్కరూ కూడా చెప్పట్లేదు ఆ బస్సు ప్రమాదంలో బతికిన వాళ్ళు. అండ్ అదేవిధంగా ఈ బస్సుకు సంబంధించిన ట్రావెల్ సంస్థ కూడా ఈ బస్సు విషయంలో కొన్ని అవకతవకలకి పాలు పడ్డట్టు క్లియర్గా తెలుస్తుంది. యాక్చువల్గా ఇది సీటింగ్ మాత్రమే ఎలా ఉన్నటువంటి బస్సు, కానీ దీన్ని స్లీపర్ క్యారియర్గా కన్వర్ట్ చేసి తిప్పేస్తున్నారు. అదేవిధంగా ఇది ఆల్ ఇండియా టూరిజం పర్మిషన్ ఉన్నటువంటి బస్సే. ఈ టూరిజం ఏరియాలకు వెళ్ళేటువంటి బస్సుల్ని ఈ విధంగా ప్యాసింజర్లు వేసుకుని, డైలీ ప్యాసింజర్లు వేసుకుని తిప్పకూడదు. ఇలా రకరకాల అవకతవకలన్నీ బస్సుకు సంబంధించినవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ప్రభుత్వం వారిని ఇక్కడ ఒక బస్సులో ప్రయాణించే ఒక ప్యాసింజర్గా నేను కోరేది ఒకటే, మీరు ఇప్పుడు బస్ నెంబర్ కొడితే చలానాలు అవన్నీ వస్తున్నాయి కదా, బస్సు మీద ఉన్నటువంటి ఎన్ని చలానాలు ఉన్నాయో అవన్నీ వస్తున్నాయి కదా. ఈ టికెట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఆ బస్సుకి పొల్యూషన్ ఉందా, లేకపోతే ఇన్సూరెన్స్ ఉందా, ఆ బస్సుకి ఫిట్నెస్ ఉందా, ఆ బస్సు గతంలో ఎక్కడైనా యాక్సిడెంట్లు చేసిందా, ఇవన్నీ డీటెయిల్స్ కూడా ఆ టికెట్లో వచ్చేటట్టు చేయండి దయచేసి. మీరు ఆ విధంగా చేశారనుకో ఆ బస్సులో ప్రయాణించాలా లేదా అని చెప్పి డిసైడ్ అవుతాం. అంటే టికెట్ బుక్ చేసుకునే ముందే ఆ బస్సుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ రావాలి. ఓకే, ఆ బస్సు పర్ఫెక్ట్గానే ఉంది, ఆ ట్రావెల్ సంస్థ బస్సును పర్ఫెక్ట్గానే నడుపుతుంది అనుకుంటే కనుక టికెట్ బుక్ చేసుకుంటాం, లేకుంటే అసలు టికెటే బుక్ చేసుకోరు బాబు. ఎందుకు ఇటువంటి ప్రమాదాలు జరిగిన తర్వాత ఇప్పుడు తెలంగాణ ఆర్టీఓ ఈ ట్రావెల్స్ బస్సులన్నింటినీ తనిఖీలు చేస్తుందంట మొత్తం క్షుణ్ణంగా. ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఈ V Kaveri travels సంస్థ ఈ బస్సులో ఎన్ని అవకతవకలకు పాల్పడ్డదో క్లియర్గా తెలిసింది.
వీళ్ళ దగ్గర మొత్తం డీటెయిలింగ్ అంతా ఉంటుంది కదా, ఇప్పటి వరకు నిద్రపోయారా? స్లీపర్ క్యారియర్కి పర్మిషన్ లేనటువంటి బస్సు ఏ విధంగా రోడ్ల మీద తిరిగేస్తుంది? నిజంగా ఈ బస్సు ఓన్లీ సిట్టింగ్ బస్సు అయితే కనుక ఈ పాటికి చాలామంది బతుకుదురేమో, బతికే అవకాశం ఉంది. ఎందుకంటే అంత నిద్రమత్తులో ఉండరు కాబట్టి. స్లీపర్ క్యారియర్ అంటే ఆబ్వియస్గా పడుకుంటారు, డీప్ స్లీప్లో ఉంటారు. అది కూడా తెల్లవారుజామున ప్రమాదం జరిగింది, మత్తుగానే నిద్రపోతారు. ఒకవేళ ఇది స్లీపర్ క్యారియర్ కాకోకుండా ఓన్లీ సిట్టింగ్ క్యారియర్ అవుతే కనుక అందరూ అలర్ట్ అయ్యి త్వరగా బయటకు వచ్చేద్దరు. స్లీపర్ క్యారియర్కి పర్మిషన్ లేనటువంటి బస్సుని ఏ విధంగా రోడ్డుల మీదకి స్లీపర్ క్యారియర్గా తిప్పుతున్నారు? ప్రమాదం జరిగిన తర్వాత ఆ బస్సులో ఉన్నటువంటి అవకతవకలన్నీ బయటకు పెట్టి ఇప్పుడు మిగిలిన బస్సులన్నీ చెక్ చేస్తున్నాం అంటున్నారు. మా ప్రాణాలు ఆ ట్రావెల్ సంస్థల చేతుల్లోని, ప్రభుత్వ అధికారుల చేతుల్లోని పెడితే వాళ్ళు నిర్లక్ష్యం వ్యవహరించడం వల్ల ప్రమాదాలు జరిగిన తర్వాత అంట ఈ ట్రావెల్స్ బస్సులన్నీ వాటిని చెక్ చేసి వాటిని అరికడతారంట. ఆల్రెడీ 2013లో ఇటువంటి ఘోర ప్రమాదమే జరిగి చాలామంది ఇదే విధంగా మాంసపు ముద్దలుగా మిగిలారు. చాలామంది కుటుంబాల్లో విషాదం మిగిలింది. ఇప్పుడు మళ్ళీ అటువంటి సంఘటన ఒకటి రిపీట్ అయింది. అప్పుడేం చెప్పారు, 2013లో ఇటువంటి ఇన్సిడెంట్ జరిగితే ఇటువంటి ప్రమాదాలను అరికడతాం, మళ్ళీ ఇటువంటి రిపీట్ కాకుండా చూసుకుంటాం అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఏం జరిగింది? ఏసీ బస్సుల్లో తరచుగా ప్రయాణించే వాళ్ళకి చెప్పేది ఒకటే, వీళ్ళు విపరీతంగా స్పీడ్ కొడతారు, దాంతోపాటు ఏదన్నా యాక్సిడెంట్ అయ్యి ఇటువంటి ఫైర్ క్యాచ్ అవుతే కనుక ఎట్టి పరిస్థితుల్లోని అందులో 40 మంది ఉంటే ఈ విధంగా 10 మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయే అవకాశం ఉంటుంది. సేఫ్టీ అయితే కాదు, ఒకటికి 2 సార్లు మీరు ఆలోచించుకోండి, జాగ్రత్తగా ప్రయాణించండి.